ఇండియాలో ఈ మధ్య కాలంలో డ్రగ్ కేసెస్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. దీనికి గల కారణాలు ఏంటండి?
మెయిన్‌గా ఏందంటే ఫస్ట్ థింగ్, ముందు మన కంట్రీ పూర్ కంట్రీలా ఉండేది. బట్ ఇప్పుడు ఏందంటే అందరి దగ్గర డబ్బులు ఉంటున్నాయి.
హ్మ్.
హ్మ్. దానికి రీజన్స్ ఎన్నైనా కావచ్చు. అంటే సంపాదిస్తున్నారు, మనీ ఉంటుంది, పిల్లలకి ఫ్రీడమ్ ఎక్కువైపోయింది అట్లా అనుకోవచ్చు. ఆహ్, మెయిన్ రీజన్ అయితే మనీ. ఏంటంటే మనందరికీ తెలుసు, పంజాబ్ అనేది నెక్స్ట్ మెక్సికో లాంటిది.
యెస్.
అంటే ఎందుకంటే పంజాబ్ అంటే అసలు అది సెంటర్ పాయింట్ ఆఫ్ డ్రగ్స్ అనుకోవచ్చు. ఎందుకు అంటే పంజాబ్‌లో మెయిన్ రీజన్ ఏందంటే అక్కడ వ్యవసాయం బాగా పండుతది. దాని దగ్ దానివల్ల చాలా డబ్బులుంటాయి. ఆ డబ్బులుండి ఇంకా ఆ డబ్బులు ఏం చేసుకోవాలో అర్థం కాక మీరు చూస్తూ ఉంటారు, పంజాబీస్ ల్యాంబోర్గిని, ఫెరారీ అంటే costly pre prime premium cars అన్ని కొంటూ ఉంటారు.
యెస్.
ఎందుకు? Because money full ఉన్నాయి. ఇంకా మనీతోని ఏం చేయాలో అర్థం కాక డ్రగ్స్‌కి అలవాటు పడ్డారు. అంటే దానివల్ల ఏందంటే డ్రగ్స్‌కి బాగా అలవాటు పడిపోయినారు అక్కడున్న యూత్. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ అక్కడ బార్డర్‌లో దగ్గ దగ్గర ఉండేసరికి పాకిస్తాన్ నుంచి కూడా వస్తుంటాయి. సో ఈ మధ్యలో ఏంటంటే బ అంటే ఈ స రీసెర్చ్ అంతా చేసిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే పంజాబ్‌కి ఫుల్ అంటే ఫుల్ డ్రగ్స్ వస్తున్నాయి.
హ్మ్.
థాయిలాండ్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వేరే కంట్రీస్ నుంచి వస్తున్నాయి. అండ్ ఇది కాకుండా ఈవెన్ కేరళలో కూడా ఇప్పుడు డ్రగ్స్ కేసెస్ ఎక్కువైతున్నాయి అంట. డ్ర అంటే మీరు నమ్మరు, ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ పిల్లలు, కాలేజ్‌లో ఇంటర్ కాలేజ్ పిల్లలు, ఇన్ బీటెక్, డిగ్రీ కాలేజ్ పిల్లలు, ఇట్లా యూత్ అనేవాళ్ళు చాలామంది డ్రగ్స్‌కి అలవాటు పడుతున్నారంట. అండ్ వాళ్ళకి ఎట్లా తెలుసా? ఒక్కసారి ఆర్డర్ పెడితే ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఏంటి డ్రగ్స్ ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెడతారా?
యాహ్! డ్రగ్స్ ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెడితే వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్‌లో వచ్చేస్తదంట.
Within fifteen minutes.
Within fifteen మినిట్స్‌లో ఆర్డర్ వచ్చేస్తది.
Oh my God!
Money పెడతారు. ఇంకోటి ఏం తెలుసా? ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలనే, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్ లోపలనే ఈ డ్రగ్స్ అనేది అవైలబుల్ ఉంది. దానివల్ల ఏంటంటే స్కూల్ పిల్లలు కూడా కొనేస్తున్నారు.
హ్మ్.
అండ్ ఇట్లా దీనివల్ల ఏమైతుందంటే అది కట్ అంటే ఆ డ్రగ్స్ అనేది ఎంత స్ప్రెడ్ అయిపోయిందంటే ఈ వీళ్ళకి పోలీస్ కూడా దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా దొరకబట్టాలని అర్థం కావట్లేదు. సో ఇంకోటి ఏంటంటే ఒకటి ఎండిఎంఏ అని ఉంటుంది. ఎండిఎంఏ అనే డ్రగ్ ఎట్లా అంటే దానికి ఒక షార్ట్ కట్ ఏంటంటే వాట్సాప్‌లో మెసేజ్ పెడతారు. ఎండిఎంఏ అని డైరెక్ట్ పెడితే దొరికిపోతారు కాబట్టి దానికి ఒక బ్లూ బటర్ఫ్లై ఎమోజీ ఉంటుంది కదా, బ్లూ బటర్ఫ్లై ఎమోజీ ఉంటుంది కదా, ఎమోజీ ఉంటుంది కదా, బ్లూ కలర్ బటర్ఫ్లై మామూలుగా మనం చూస్తూ ఉంటే టైపింగ్లో బ్లూ బటర్ఫ్లై అని కొడితే ఒక ఎమోజీ వస్తుంది.
హ్మ్. అంటే బటర్‌ఫ్లై ఎమోజీ. అంటే హ్మ్. హ్మ్. ఓకే.
ఆ బ్లూ బటర్ బటర్ఫ్లై ఎమోజీ కొట్టేస్తే దాని మీనింగ్ ఏంటంటే ఎండిఏ వాళ్ళకి కావాలని అర్థం.
ఏంటి బ్లూ బటర్‌ఫ్లై ఎమ్ ఎమోజీ పెడితే ఆ డ్రగ్ కింద లెక్క.
ఎస్, అది కోడ్ లాంగ్వేజ్ అనమాట వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఇట్లా పెడితే ఓ వీళ్ళకి ఇది కావాలని చెప్పేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ డబ్బులకి, ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువేగా, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల పిల్లలకు దొరికిపోతుంటే ఎవరు కొంటలేరు.
హ్మ్.
అండ్ ఈ మధ్యలో ఏంటంటే రీసెంట్గా పెరుగుతున్న డిప్రెషన్స్ అవి ఇవి వల్ల కూడా పేరెంట్స్ కూడా పిల్లల్ని పట్టించుకోకపోవడం ఒక రీజన్. దా ఎన్నో రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
రీజన్స్ అనేది పక్క పెడితే ఆ డ్రగ్స్కి అలవాటు అయిపోతున్నారు. ఒకరిని చూసి ఒక ఫ్రెండ్ ఒకరికి అలవాటు అయిందంటే గ్రూప్లో అందరికి అలవాటు అవుతుంది. సో ఇదంతా drugs cases day by day ఇట్లా ఫుల్ పెరుగుతుంది. ఈవెన్ కేరళలో కూడా చాలా కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఇప్పుడు హయ్యెస్ట్ పంజాబ్ అండ్ కేరళలో డ్రగ్ కేసెస్ అనేవి చాలా పెరిగిపోతుంది. స్కూల్ పిల్లలు కూడా సో ఇది మన స్టేట్ వరకు వచ్చిందా? తెలంగాణ, ఏపీలా వచ్చాయా ఇంకా అంటే వచ్చినాయి, డెఫినెట్గా వచ్చింది. ఇక్కడ కూడా డ్రగ్ కల్చర్ పెరుగుతుంది రో- రోజు రోజుకి. సరే, డ్రగ్ వదిలేయండి, వేపింగ్ చూస్తున్నా.
ఎస్.
ఎంతమంది వేప్ కొడుతున్నారు. వేప్ అయితే స్కూల్ పిల్లలు కొడుతుంటే నేను చూసా. సో వేపింగ్ అనేది పెరుగుతుంది. వేప్ కూడా వేపింగ్ కూడా చాలా డేంజరస్ అండి. డ్రగ్స్ ఎంత డేంజరస్, సిగరెట్స్ ఎంత డేంజరస్, ఈవెన్ వేప్స్ ఎంత డేంజరస్. ఆ వేప్స్ అయితే చిన్న పిల్లలు ఏదో ఫ్యాషన్కి, స్టైల్కి కొట్టేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కదా.
ఎక్కడంటే అక్కడ దొరుకుతున్నాయి. దానికి పెద్ద చెక్ లేదు, దాని మీద ఏం పెద్ద ఆంక్షలు లేవు, ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. బట్ ఐరనీ ఏంటంటే పిల్లలు కూడా వాడడం, అంటే స్కూల్లో ఉన్న పిల్లలు కూడా వేపింగ్ చేయడం మీద స్టైల్కి కొడుతున్నారు. సో చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. సో నేను కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే పంజాగుట్ట సిగ్నల్స్ దగ్గర నేను ఆగాల్సి వచ్చింది సిగ్నల్స్ పడ్డందుకు.
ఓకే.
నేను ఎందుకో మిర్రర్లో చూస్తుంటే వెనకాల ఒక అమ్మాయి కూర్చుని ఉంది. సరే, మామూలుగా అమ్మాయి బాగుంది కదా అన్నట్టు నేను చూస్తా, అమ్మాయి డ్రెస్సింగ్ బాగుంది కదా అని చూస్తూ ఉన్నాను.
ఓకే.
కామెట్ కార్ అది. కూర్చుని ఉంటే ఇట్లా చూస్తున్న నెక్స్ట్ సెకండ్లో వేప్ తీసి కొడుతుంది కార్లోనే.
ఓకే, సిగ్నల్ దగ్గర.
అమ్ సిగ్నల్ దగ్గర స్- స- తీసి వేప్ కొడుతుంది.
ఓకే.
నేను షాక్ అయ్యా. అమ్మాయి చూడని చాలా చిన్న పిల్లలాగా ఉంది, అంటే అండర్ ఎయిటీన్ పక్కా, చాలా చిన్న పిల్ల.
మైనర్.
మా బాగుంది, మైనర్ చూడనీకైతే మైనర్లా ఉంది. సో వేప్ కొట్టేసరికి చాలా షాక్ అయ్యా. ఏంట్రా బాబు, ఏం జరుగుతుంది అసలు హైదరాబాద్లో అనుకున్నాను. ఆ తర్వాత సరే అనుకున్నాను. అప్పటికి నా మైండ్ కొంచెం ఓకే అని కామ్ డౌన్ చేసుకున్నా, ఇంకా ముందుకెళ్తున్నా. తర్వాత ఏమైంది, నా కారు ఆ- ఆమె ఓవర్టేక్ చేసుకుని వెళ్ళింది. అంటే ఆ అమ్మాయి పక్కకి ఇంకో డ్రైవర్ కూడా లేడీనే, మేబీ వాళ్ళ అక్క అనుకుంటా. సో ఓవర్టేక్ చేసుకొని ముందుకెళ్తుంది. And shocking I could see, వెనకాల సీట్లో ఇంకొక పెద్ద ఆవిడ ఒక బేబీని ఎత్తుకొని ఉంది. ఆ బేబీ లిటరల్లీ త్రీ మంత్స్ లోపల ఉంటుంది.
Three months baby.
Three months baby వెనకాల సీట్లో.
Oh God.
ఆ త్రీ మంత్స్ బేబీని చూడ్డాగా నాకు మినీ హార్ట్ అటాక్ వచ్చేసింది లిటరల్లీ. అదే పిచ్చి ముఖందా, వెనకాల అంత చిన్న బేబీని పెట్టుకొని ముందో సీట్లో, కామెట్ ఎంత ఉంటుంది, ఇంత చిన్న కార్ అది, ఏసీ ఆన్లో ఉంటుంది ఆబ్వియస్లీ ఎండాకాలం, గ్లాసెస్ క్లోజ్డ్, ముందర కూర్చొని వేపు కొడుతుంది, వెనకాల చిన్న పిల్ల కూర్చొని ఉంది. నేను ఒక పెద్ద ఆవిడ ఎత్తుకొని ఉంది, మేబీ వాళ్ళ మదరో ఆంటీనో ఎవరో. సెన్స్లెస్ అసలు. నాకు అది చూసిన తర్వాత నేను ఒక వన్ అవర్ దాకా ట్రామటైజ్ అయిపోయా. ఏంటి అసలు వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదా? కొట్టుకోండి అబ్బా కొట్టుకోండి, మీ హెల్త్ని మీరు ఖరాబ్ చేసుకోండి, కానీ చిన్న చిన్న పిల్లల హెల్త్ ఖరాబ్ చేసే హక్కు ఎక్కడుంది? ఎందుకు అది చూసిన తర్వాత నాకు ఎందుకు దాని మీద పాడ్కాస్ట్ చేయాలా అనిపించింది. డ్రగ్స్ అనేది పెరుగుతుంది, వేపింగ్, సరే సిగరెట్స్ అయితే ఎప్పటి నుంచి ఉంది, బట్ ఈ మధ్య రీసెంట్ ట్రెండింగ్ అయితే వేపింగ్. ఇవన్నీ చాలా డేంజరస్, ముఖ్యంగా పిల్లలకి. రీసెంట్గా ఒక ట్వంటీ వన్ ఇయర్స్ టీనేజర్ అనుకోండి, లేకపోతే అతను హాస్పిటల్ అడ్మిట్ అయినాడు. ఎందుకంటే డైలీ వేపింగ్ అంట, కంటిన్యూస్ వేపింగ్.
దానివల్ల లంగ్స్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అండ్ చావు బతుకులో ఉన్నాడు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎన్ని వింటలేము. సో పిల్లలకి వేపింగ్ అంటే ఏంటో కూడా తెలియట్లా, దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి, దాని ఎఫెక్ట్స్ ఏంటనే తెలియట్లా. ఏదో స్టైల్ కొట్టేస్తా ఉన్నారు. ఇలా ఉంది పరిస్థితి.
సో వేపింగ్ పక్కన పెడితే డ్రగ్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ డ్రగ్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయి?
ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే స్పెసిఫిక్గా ఏం చెప్పలేము. ఎందుకంటే ఇది కనిపెట్టడం కూడా చాలా కష్టమవుతుందంట. ఎందుకంటే కేరళలో అయిన దాని గురించి చెప్తా. కేరళలో చాలా డ్రగ్ కేసెస్ పెరుగుతున్నాయని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ డ్రగ్స్ వెనకాల ఎవరు అసలు ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందని అడి ఆరాధిస్తే ఏంటంటే పట్టుకోవడం చాలా కష్టమని అర్థమైంది. ఎందుకంటే కొరియర్స్ వస్తాయంట థైలాండ్ నుంచి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొరియర్స్లో వస్తాయి. ఆ కొరియర్స్ ఏంటంటే అది ట్రేస్ చేయడం కూడా కష్టం. లోపల బయటకి ఏదో ప్యాకింగ్ చేసి లోపలికి ఏదో చేసి. సో వీళ్ళు ఆ తర్వాత అది వచ్చిన తర్వాత వీళ్ళు ఆ డ్రగ్స్ అనేది లిప్ గ్లాసెస్ లాగా, లిప్ గ్లాసెస్ అమ్మాయిలు వాడే లిప్ గ్లాసులలో, పెన్స్లలో, అట్లాంటి వస్తువులలో పెట్టి అమ్ముతుంటే ఎలా కనిపెడతారు? అంటే అసలు ప్రతి ఒక్క వస్ వస్తువుని సర్చ్ చేసుకుంటే వెళ్ళలేరు కదా. సో ఎక్కడి నుంచి వస్తున్నాయి కనిపెట్టడం కష్టము. ఈవెన్ సేల్స్ జరుగుతున్నప్పుడు కొనేటప్పుడు కొనేటప్పుడు కూడా పట్టుకోవడం కష్టము. అంటే కొత్త కొత్త టెక్నిక్స్ కనిపెడుతున్నారు. సో అలా చాలా కష్టమవుతుంది. ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటని ఐడియా ఉన్నా కూడా అది కనిపెట్టి ఆపడం కష్టమైపోతుంది.
బట్ కేరళ మామూలుగా కేరళని లిటరసీ హైయెస్ట్ రేట్ ఉన్న స్టేట్గా చూస్తారు. బట్ ఆ స్టేట్లోనే ఎందుకు ఇట్లా జరుగుతుంది?
Maybe because of money. That is what I'm saying. Money money over education. అంటే ఓవర్ తెలివి ఉన్నా కూడా కాన్సిక్వెన్సెస్ ఇట్లుంటాయని అనుకోవచ్చేమో మేబీ. సో దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్గా పిల్లలకి బయటికి వెళ్ళిపోవడాలు ఇలాంటి, అంటే మోడర్న్ లైఫ్ అవన్నిటికి అలవాటు పడిపోయి వాళ్ళ మీద ఎలాంటి చెక్ లేకపోవడం ఇలాంటివి, అండ్ ఏంటి చట్టపరంగా కూడా పెద్దగా ఆంక్షలు లేకపోవడం, చాలా రీజన్స్ ఉంటాయి. ఇదని అదని కాదు. సో ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటనుకంటే మనం కూడా మన పేరెంట్స్ కూడా ఏంటంటే పిల్లలకి చూసుకుంటుండాలి, ఏం చేస్తున్నారు వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయాలి.
ఎస్.
డ్రగ్స్ అనేది అంటే పేరెంట్స్ డ్యూటీ అది. పిల్లలకు చెప్పాలి, నాన్న వెళ్ళేటప్పుడు బయటికి వెళ్తున్నావు ఓకే కానీ డ్రగ్స్ అలాంటివి కొట్టొద్దు అని చెప్పి ఎడ్యుకేట్ చేయాలి. ఎలా ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే ఇది దీని కాన్సిక్వెన్స్ ఇట్లుంటుంది, హెల్త్ పరంగా ఇట్లుంటుంది, మెంటలీ ఖరాబ్ అయిపోతుంది, అన్ని విధాలుగా ఏమై ఎఫెక్ట్ అవుతుంది అనేది ఆ పే ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లలకి ఎడ్యుకేట్ చేయాలి. మనం అనుకుంటాం అరే మన పిల్లలు ఏం చెయ్యరు, మనం ఇంట్లో ఉండి చూసుకుంటే ఏమనుకుంటామంటే మన ఇంట్లో పిల్లలు కదా ఏం చేయరు అట్లాంటివి అనుకుంటాం. అట్లా కాదు, వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. అంటే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ పిల్లలకు చెప్పాలి ఇది చాలా హానికరం, అసలు డ్రగ్స్ అనేది డేంజరస్ అని చెప్పేసి ఇండైరెక్ట్లీ అయినా కూడా వాళ్ళకి సో కన్వే చేయాలి ఆ టాపిక్ని. మళ్ళీ అది కాకుండా ఈ ఒకవేళ అలాంటిది ఏమైనా ఉన్నా కూడా కనిపెట్టాలి. అంటే పిల్లల బిహేవియర్‌లో చేంజెస్ వచ్చినప్పుడు అప్పుడు కూడా మనము చూసుకోవాలి, మరి వీళ్ళు ఏమైనా డ్రగ్స్‌కి అడి అడిక్ట్ అవుతున్నారా అని. కొంతమంది పిల్లలు ఎంత డ్రగ్స్‌కి అలవాటు అయిపోయినారంటే వాళ్ళని లిటరల్ తీసుకెళ్ళి రీహాబ్‌లు వేయడాలు ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఎంతోమంది ఫేమస్ ఫిల్మ్ యాక్టర్స్ కూడా మనం వినుంటాం స్టోరీస్. ఆ స్టోరీస్ వాళ్ళకి చెప్పాలి.
యెస్.
అంటే వాళ్ళ లైఫ్‌లో ఎంత ఖరాబ్ అయిపోయినాయో డ్రగ్స్ వాడడం వల్ల. సెలబ్రిటీస్ బాలీవుడ్‌లో, హాలీవుడ్‌లో డ్రగ్ అడిక్ట్స్ వాళ్ళ వాళ్ళ లైఫ్ ఎంత నాశనం చేసుకున్నారో, కెరియర్ ఎంత నాశనం చేసుకున్నారో అట్లాంటి ఎగ్జాంపుల్స్ చూపించి ఇండైరెక్ట్‌గా అయినా పిల్లలకు చెప్పాలి.
మనం హైదరాబాద్‌లో కూడా చూసాము. వరలక్ష్మి టిఫిన్స్‌లో డ్రగ్స్ కలుపుతున్నారని చెప్పేసి దాన్ని కొన్ని రోజులు క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ అయింది.
హ్మ్.
సో, ఇలాంటి వాటిలో ఎందుకంటే డ్రగ్స్ అడిక్ట్ అయితే ఆహ్, టిఫిన్ సెంటర్‌కొచ్చే లాభం ఏంటి?
వాళ్ళేంటంటే ఇంకా వాళ్ళ దగ్గర గిరాకీ పెరగాలన్నట్టే కదా! ఇప్పుడు ఒకసారి ఒక కంటిన్యూయస్‌గా మనము ఒకటి తింటూ పోతుంటే మనకి కూడా కొన్నిసార్లు అనిపిస్తది, ఏంటి ఇంత అలవాటైపడ్డం అలవాటు పడ్డం ఏంది, ఇందులో ఏమైనా కలిపిండ్రా అని మనం మనం అనుకుంటాం. సో, ఏదైనా కంటిన్యూయస్ తిన్నప్పుడు దానికి అడిక్ట్ అయినాము అంటే దాంట్లో డ్రగ్స్ కలిపిండ్రని అనుకోవచ్చు.
హ్మ్.
Maybe or may not be ninety percent కాకపోవచ్చు. చాలా తక్కువ ఛాన్సెస్. బట్ అట్లాంటిది ఏమైనా ఉంటే మాత్రం చూసుకోవాలి. చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమైనా కొంచెం డౌట్ వచ్చినా కూడా ఇమ్మీడియేట్ కంప్లెయింట్ చేయాలి. సో, ఈ వరలక్ష్మి టిఫిన్స్ కూడా అంతే. ఎట్లా అంటే వాళ్ళేందంటే జనాలు పెరగాలి, పబ్లిక్ పెరగాలి, వాళ్ళ దగ్గర మార్కెటింగ్ స్కిల్స్ అనుకోండి. సో, ఒక్కసారి అలవాటు పడ్డే ఇంకా ఆ టిఫిన్ సెంటర్ రావాల్సిందే అని చెప్పేసి అట్లా అలవాటు చేయడానికి అట్లా చేసుంటారు. ఆర్ ఇంకా పర్పస్ ఏంటో కూడా తెలీదు.
హ్మ్.
ఆహ్, సో, బట్ అది అంటే మళ్ళీ ఓపెనింగ్ జరగ జరి చేయడం జరిగింది. మేబీ వాళ్ళకి ప్రాపర్ ఎవిడెన్స్ దొరకలేదేమో అనుకో, ఏం జరిగి ఉంటదో.
బేసిక్‌గా డ్రగ్స్ అమ్మడం అనేది నేరం అని చాలా మందికి తెలుసు.
హ్మ్.
డ్రగ్ డీలర్స్ అనే వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బట్ డ్రగ్స్ కొనడం కూడా నేరం కిందకొస్తుందా?
యాహ్! ప్రొడక్షన్, మ్యానుఫ్యాక్చర్, పొసెషన్ అంటే వాళ్ళ దగ్గర దొరకడం, సేల్స్, పర్చేజ్, ట్రాన్స్‌పోర్ట్, ఇది కాకుండా యూజ్ చేయడం, ఇవన్నీ కూడా అఫెన్సెస్ అవుతాయి. సో, ఏంటంటే ఇందులో స్మాల్ క్వాంటిటీస్, కమర్షియల్ క్వాంటిటీస్ అని అంటారు. స్మాల్ క్వాంటిటీస్ అంటే వెరీ లో స్మాల్ క్వాంటిటీస్ ఉంట ఉండడము. ఆహ్, కమర్షియల్ అంటే చాలా ఎక్కువ ఉండడం. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక హెరాయిన్ దొరికింది ఎక్కడన్నా. ఒకవేళ ఫైవ్ గ్రామ్స్ దొరికిందంటే దాన్ని స్మాల్ క్వాంటిటీ అంటాం. ఒకవేళ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అబోవ్ దొరికిందంటే కమర్షియల్ అంటాం. సో, దాని తగ్గట్టు కూడా కేసెస్ ఉంటాయి, అఫెన్సెస్ ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి. ఒకవేళ స్మాల్ క్వాంటిటీస్‌లో కనుక దొరికి దొరికితే ఒక వన్ ఇయర్ జైలు శిక్ష, ఒక టెన్ థౌసండ్ దాకా ఫైన్ పడొచ్చు.
హ్మ్.
ఒకవేళ కమర్షియల్ క్వాంటిటీస్ దొరికితే మాత్రం twenty years, twenty years plus two lakhs దాకా ఫైన్ పడతది.
ఓకే.
ఒకవేళ రిపీటెడ్ అఫెండర్ అంటే ఈ చేస్తేనే దొరుకుతూనే ఉన్నాడు. ఒకసారి దొరికిండు, రెండు సార్లు దొరికిండు, అట్లా రిపీటెడ్‌గా అఫెండర్ అయ్యి ఊరికే దొరుకుతున్నాడంటే థర్టీ ఇయర్స్ ఇంప్రిజన్‌మెంట్ పడతది. సో, శిక్షలు బానే ఉన్నాయి. అండ్ వీటికి ఏందంటే బెయిల్స్ కూడా దొరకడం చాలా కష్టం. Very very difficult. So, section four thirty seven of C R P C ప్రకారం ఏంటంటే ఇట్లాంటి కేసెస్‌కి బెయిల్ దొరకడం ఇంపాసిబుల్. చాలా కష్టం. ఒకవేళ కమర్షియల్ క్వాంటిటీస్ దొరికితే మాత్రం బెయిల్ దొరకదు.
ఒక ఒకవేళ పొసెషన్‌లో దొరికినారు అంటే మేబీ అక్కడ ఉన్న సిట్యుయేషన్ బట్టి అక్కడ బెయిల్ అనేది దొరుకుతది. బట్ బెయిల్ దొరకడం అయితే చాలా కష్టం. ఇంకోటి section fifty of N D P S Act. ఈ మొత్తం అఫెన్సెస్ ఏవైనా డ్రగ్స్‌కి సంబంధించిందంతా కూడా ఎన్‌డీపీఎస్ యాక్ట్ కిందకొస్తది. అందుకని నా అంటే నార్ narcotic drugs and psychotropic substances గురించి ఉన్నంతా కూడా ఇవన్నీ డ్రగ్స్, ఆహ్, గాంజా ఎక్సెట్రా అన్నీ కూడా ఎన్‌డీపీఎస్ యాక్ట్ కిందకొస్తది. సో, క్వాంటిటీ బట్టి మీ కేస్ అనేది డిపెండ్ అయి ఉంటది. అండ్ అది కూడా మళ్ళీ సేల్ చేస్తున్నారా, వెండర్సా, మీరు కొనే వాళ్ళ దాన్ని బట్టి కూడా సెక్షన్స్ మారుతూ ఉంటాయన్నమాట. So, section fifty of N D P S Act ప్రకారం ఏందంటే మెజిస్ట్రేట్ సమక్షంలో ఆహ్, చెకింగ్ అనేది జరుగుతూ జరగాలన్నమాట. సో, కొన్ని సెక్షన్స్ అన్నీ దాన్ని బట్టే ఈ అఫెన్సెస్ అన్ని మూవ్ అయితే దాన్ని బట్టే మీకు శిక్ష అనేది పడతది. సో, బట్ ఒక్కటైతే చెప్తున్నాను. శిక్ష గురించి భయపడి కాదండి. డ్రగ్స్ అనేది ఒక మనిషిని ఎంత ఎఫెక్ట్ చేస్తది, వాళ్ళ ఫ్యామిలీని ఎంత ఎఫెక్ట్ చేస్తదో is very important. So, drugs అనేది అస్సలు దాని జోలికెళ్ళొద్దు. ముఖ్యంగా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఒక ఫ్యాషన్ కోసం, ఒక ప్యాషన్ కోసము వేరే వేరే వాళ్ళని చూసుకుంటా, వీళ్ళని చూసి, వాళ్ళని చూసి డ్రగ్స్ అలవాటు పడుతున్నారు. పెద్ద పెద్ద స్కూల్స్ నేను మెన్షన్ చేయదలుచుకోలేదు. బట్ పెద్ద పెద్ద సూప్ అంటే ఇట్లా గ్రేట్ తోపు స్కూల్స్ అనుకుంటాం కదా! వింటూ ఉంటాము. అలాంటి స్కూల్స్‌లో కూడా డ్రగ్స్ అవైలబుల్ ఉంటుంది. సో, బయటికి చాలా కేసెస్ వచ్చినాయి గానీ స్కూల్స్ అవి కప్పిపెట్టేస్తున్నారు. సో, అలాంటి ఇన్సిడెంట్స్ చాలా అయితున్నాయి హైదరాబాద్‌లో, సిటీస్‌లో మెయిన్‌గా. చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు, పేరెంట్స్ అందరూ జాగ్రత్తగా ఉండండి. And say no to drugs.